బ్రదర్ మీరు క్రిస్టియనా లేక ఎస్సీ ఎస్టీ అని చెప్పండి. బ్రదర్ నేను మనిషిని మనిషిగా ప్రేమించమన్న క్రీస్తుని ఫాలో అవుతా, కుల నిర్మూలన చేయాలన్న అంబేద్కర్ని ఫాలో అవుతా, కులాల ఐక్యతను చాటాలన్న కాన్షీరామును ఫాలో అవుతా, భార్యను చెరబట్టి లంకకు తీసుకుపోయిన రావణుని సంహరించడంలో రాముణ్ణి ఫాలో అవుతా. మొత్తంగా చెప్పాలంటే ఒక విశ్వ నరుణ్ణి అవుతా నేను. ఒక మనిషిలో మొత్తం మంచిగా ఉండదు, ఎక్కడో ఒకవేళ కొంత చెడు ఉంటుంది. కాబట్టి ఒక మనిషి మొత్తాన్ని చూసి మనిషిని మొత్తాన్ని ఒకటే తీరుగా వాడు చెడు అనకూడదు, మనిషి మొత్తాన్ని కలిసి వాడిని మంచి అనకూడదు. మనుషులమే కదా, ప్రతి ఒక్కరం ఒక పొరపాటు చేస్తాం. మనిషిని మనిషిగా ప్రేమించమన్న క్రీస్తుని 100% ఫాలో అవుతా నేను. కుల నిర్మూలన జరగాలన్న అంబేద్కర్ని 100% ఫాలో అవుతా నేను. కులాల ఐక్యతను చాటాలన్న కాన్షీరాముని 100% ఫాలో అవుతా నేను. భార్యను చెరపట్టి ఎక్కడికో తీసుకుపోయి బంధించితే ఆ భార్యను చెరపట్టినోడిని వెంటాడి వేటాడి సంహరించిన రాముడి కూడా భార్య విషయంలో, స్త్రీల విషయంలో ఆదర్శ పురుషుడే. వేరే విషయాల్లో పక్కన పెడితే రాముణ్ణి ఒక స్త్రీని ఎత్తుకపోయినందుకు, ఆ స్త్రీ ఇతని గౌరవమై ఉన్నందుకు అతన్ని వెంటాడి వేటాడి ఎన్ని దాటుకుంటా పోయిండు రాముడు. ఆ విషయంలో రాముని కూడా ఫాలో అవ్వాలి మనం. అందుకే ఈ భారతదేశంలో స్త్రీ అనేది ఆస్తి కంటే కూడా ముఖ్యమైనది. మనం అందరం మనుధర్మశాస్త్రాన్ని వ్యతిరేకించినా కానీ మనువు అద్భుతంగా రాసిండు స్త్రీని ఎట్లుంచాలనేది. స్త్రీని ఇష్టానుసారంగా స్వేచ్ఛనిచ్చి వదిలిపెడితే ఏమవుతుంది అనేది ఇప్పుడు ప్రపంచమంతా చూస్తాను, ప్రపంచమంతా చూస్తాను. ఎందుకంటే స్త్రీకి మెచ్యూరిటీ మైండ్ ఉండదు, చాలా చంచల మనస్తత్వం ఉంటుంది స్త్రీకి. పైసా కనబడ్డా, బంగారం కనబడ్డా, మనకంటే ఇంకో అందగాడు కనబడ్డా స్త్రీ కథం వెంటనే చంచల మనస్తత్వం. కాబట్టి చాలా చదవాలి మనం, చదివితే కదా అర్థమైంది మనం.